పెంచిన వేతనాలు అమలు చేయాలని, కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడం మానుకోవాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని సిఐటియు ఆధ్వర్యంలో నర్సాపూర్ మున్సిపల్ కార్మికులు మెదక్ జిల్లా డివిజన్ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో బుధవారం ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా స్థానిక చిల్డ్రన్ పార్క్ నుండి ప్రధాన రోడ్డు వరకు ర్యాలీ కార్యక్రమం చేపట్టారు. కార్మికులు పెంచిన వేతనాలను అమలు చేసి కేంద్ర ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబించడం మానుకొని ఉద్యోగ భద్రత కల్పించాలని నినదించారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు నాగరాజు మాట్లాడుతూ.
పీఎఫ్ సౌకర్యం వెంటనే. ముఖ్యంగా ఈరోజు కార్మికులందరూ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే కార్మికులకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడంలో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ పూర్తిగా విఫలమైనని చెప్పేసి ఈరోజు సిఐటి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా ఏదైతే నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడోసారి అధికారంలోకి వచ్చిండు. గతంలోనే ఏదైతే కార్మిక చట్టాలు పోరాటాలు సాధించుకున్న చట్టాలను తుంగలో దొక్కుతూ ఈరోజు లేబర్ కోడ్లు తీసుకొచ్చిన వాతావరణం ఉంది. వెంటనే లేబర్ కోడ్లను రద్దు చేయాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. దాంతోపాటు ఏదైతే పెరుగుతున్న ధరలకు అనుగుణంగా కనీస వేతనాలు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వ లెక్కలు చెప్తా ఉన్నాయి. అదే పద్ధతిలో ఈరోజు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఖచ్చితంగా మేము పెద్ద ఎత్తున కూడా పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దాంతోపాటు కార్మికులకు ఏదైతే ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యం, పర్మనెంట్ ఇతర డిమాండ్లు ఏవైతున్నాయో ప్రభుత్వం వెంటనే పరిష్కరించి కార్మికులకు న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. లేని పక్షంలో కూడా ఈ కోరిక దినోత్సవం రోజు వారు ప్రభుత్వం ధిక్కరిస్తూ భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.